హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరన్నం అండి, coconutరైస్. ఇది మనకి మటన్ కర్రీలోకి, చికెన్ కర్రీ అలాగే పన్నీర్లోకి చాలా టేస్టీగా ఉంటుంది కదా. దీనికోసం అయితే ఫస్ట్ ఒక కొబ్బరికాయని తీసుకొని దాన్ని మంచిగా వాటర్ వేసి ఇట్లా మిక్సీ పట్టేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని మిల్క్ అనేవి గెదర్ చేయాలండి. మనకి రైస్ బట్టి ఇక్కడ మనం ఈ మిల్క్ అనేది కొలుచుకోవాలి. దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకొని పాలను అనేది తీసుకోవాలండి. నేనైతే 2 కప్స్ రైస్ తీసుకున్నా, దానికైతే 5 కప్స్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇట్లా మంచిగా మిల్క్ వస్తాయి, చిక్కగా ఉంటాయండి. నెక్స్ట్ మనం బ్యాండీలో కొంచెం గీ వేసుకున్నాను నేను. గీ వేసుకొని బిర్యానీ స్పైసెస్ యాడ్ చేస్తున్నా. పెద్దగా ఏం వేయక్కర్లేదండి, లైట్గానే ఉంటాయి. బిర్యానీ స్పైసెస్ కూడా తక్కువగానే యాడ్ చేసుకొని వీటిని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే కాజు యాడ్ చేసుకుంటున్నాను. కాజు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లము, వెల్లుల్లి ఇట్లా జస్ట్ కచ్చబిచ్చ దంచుకొని వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిల్క్ని ఇట్లా వేసేసుకోవాలి. నేనైతే 2 కప్స్ తీసుకున్నా, దానికి 5 కప్స్ నేను మిల్క్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసి ఇలా బాగా తెరలు కాగాలి. ఇట్లా కాగిన తర్వాత నేనైతే నార్మల్ రైస్ యూజ్ చేస్తున్నా. మీరు బాస్మతి అయితే ఒక 1 అవర్ ఆర్ హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. ఈ నార్మల్ రైస్ కూడా కొంచెం నానబెట్టుకొని వేసుకుంటే బాగా కుక్ అవుతుంది. ఇది కోకోనట్ మిల్క్ కాబట్టి కొంచెం లేట్గా కుక్ అవుతుంది. సో ఇట్లా నానబెట్టుకొని కుక్ చేసుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత జాజికాయని తీసుకొని కొంచెం దీన్ని ఇందులో తురుముకోవాలండి. ఇలా తురుముకున్న తర్వాత మూత పెట్టేసి జస్ట్ అలా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేస్తే చాలు, రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన కొబ్బరన్నం రెడీ అయిపోయింది. దీన్ని అయితే నేను పన్నీర్ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. Please subscribe my channel, like and share.